అందరికీ నమస్కారం ఈరోజు మనందరికీ రోజు ఎలక్షన్స్ అయిపోయి ఒక సంవత్సరం వేడి నెలలు అయిపోయింది ఈ ఒక సంవత్సరం వేడు ఈ ప్రభుత్వం అనేక హామీలు ఎక్సెన్స్ ముందు ఇచ్చి ఏమీ నెరవేర్చకుండా ఏ విధంగా పేద పేరుని మోసం చేసిందో మనందరం కూడా చూస్తాము అందుకే ఆనాడు బాబు చెప్పిన విధంగా బాబు షూజ్ అన్నాడు కాకపోతే మోసం అనేది గ్యారెంటీ ఇది అందరికీ కూడా రెండవసారి అర్థమైంది ఈరోజు ఆ కార్యక్రమాన్ని జగ్రత్త మండలంలో మనం పెట్టుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి మీరంతా కూడా ఈ ప్రభుత్వం అక్రమ కేసులో పెట్టినా జైలు పంపించిన మనల్ని కొట్టిన దేనికి కూడా భయపడకుండా ఈరోజు ధైర్యంగా ప్రతి ఒక్క నాయకులు కార్యకర్త ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా డైరెక్ట్ మానవ పెటాయి అని చెప్పిన రోజుల్లో మన నాయకులు ముందుండి ఇటు మన మండలంలో మహేష్ నాయుడు గారు కావచ్చు అదేవిధంగా ఎంకేష్ కావచ్చు చంద్రబాబు కౌరల్ ట్యాగ్ అదేవిధంగా వేదిక మళ్ళీ ముఖ్య నాయకుడు అధికారులు ముందు ముఖ్య నాయకులంతా కూడా కవిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి వారు వచ్చినా కూడా వారు వచ్చినా కూడా పాల ఈ కార్యక్రమం సరళంగా సక్సెస్ చేయాలని చెప్పి ఈ అంతా కూడా ఒక దృఢంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఇక్కడికి ఈ అంతగా మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ కల్పించడానికి ఒక పిలుపు సంబంధించిన సంతోషం ఉంది అందుకు సహకరించిన మా వేదిక నాయకులకు మా పరిపత్రులకు మా ఎంపీ ఎంపీ మా మాజీ సులకు మాజీ ఎంపీ ముఖ్యంగా మా పార్టీ కోసం జనా ప్రతినిధి పెట్టిన మా నాయకులందరికీ కార్యకర్తలందరికీ అందరికి నియోజకవర్గ పెద్ద అదేవిధంగా యువతకు అదేవిధంగా మీడియా సోదరులకు అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు మనందరూ తెలుసు దళద్రు మార్గాల్లో మా పార్టీ ఉంది గత ఏడు సార్లు మారి మెజార్టీ కావాలి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఒక తుఫాగా వీచిన గాలికి కాంగ్రె నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన కాకపో మొత్తం మొత్తం మీద కూడా ఆ గాలి ఏ విధంగా కానీ నేను ఒక అర్థం ఇస్తున్నాను అటువంటి గాలిలో కూడా దైవత్తు బాగా రెండు వేలు ఆ గాలి జనాలు కూడా దైవత్తు మాగం రెండు వేలు అది మహిళ నేను అనుకోవడం మనకి ఏడు అటువంటి మండలం దగ్గర కాకపోతే మనం కొందరి స్వాతంత్ర రాజకీయాల కోసం కొంతమంది పార్టీలు మాట్లాడమన్నారు అధికారులు పట్టుకుంటే కానీ ఈరోజు వాళ్ళు ఇప్పుడు కూడా ఈ రోజు జగన్ మండలం మొత్తం మా నాయకుడు ప్రతి ఒక్క పదాయత్తు నుంచి కూడా రోజు ఇక్కడ సమాజ భాగం చాలా ఉంది ముఖ్యంగా ఈరోజు యువత ఏదో పెద్ద ఎత్తున చాలా బాధ్యత యువత ప్రత్యేక అభినందనాలు కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈరోజు

दबाइ तो ये में तो आते हैं आते हुए भी थे ना निश्चित ना अपना भैया बाबा मैं चार दोस्त कोटा बात नहीं है मायने से देख आ इंडिया संतोष करो इंडिया माइंड बुलाओ अब किंग वेस्टर्न माइंड बुलाता पड़ता क्यों इंडिया इंडिया निप्पी कमल ये इंडिया ने देखा जो कुरियाल हो अटलांटा और आर्टि�

మా ఇంట్లో చెప్తాడు వేరే తెలుసుకున్నాడు మేము తెలుసుకున్నాడు ఇసుకు తెలుసుకున్నాడు తర్వాత అని బేస్ చేత బా ఈరోజు నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఎక్కడ ఈరోజు ఎక్కడ పార్టీ ఎప్పుడు కూడా ఉంటది పెద్ద వైఎస్ ఆడతాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆడతారు మన ఇచ్చిన సంక్షేమ పథకాలు ఉంటాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మనం పార్టీ చూడొద్దు కొలాడుకోవద్దు మాట్లాడుకోవద్దు చూడండి అని మన నాయకులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం పనిచేసిన వాళ్ళు అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం తిరిగిన మన రాష్ట్రం ఇవన్నీ ఉపయోగపడవు ఏదో గాలి వాళ్ళ వచ్చిందని జబ్బులు తలుపుకున్నా కూడా ఈ రోజు ఏమి కాబట్టి మనం అంతా ధైర్యంగా ముందుకు మన మంత్రి దేని ఒకటే పేద పెద్దకి మంచి జరగాలి మనం నేర్చుకోవాలి అభివృద్ధి పడవచ్చు మన యొక్క భాగంగా మనం ఏ విధంగా ముందుకు తీసుకోవాలి పోవాలనేది మన యొక్క మన గడవెత్తున్నప్పుడు మనం అందరం కూడా కలిసి కలిసిగా పనిచేస్తాం ఇక్కడ పేదవాడికి అన్యాయం అయితే తప్పని వాళ్ళ పక్షాన్ని మనం పోరాడతాం నాయకుడు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఈరోజు నేను పోతే ఇంకోడు అతను పోతే ఇంకోడు కాకపోతే మనం మన పార్టీ వరకు ఎంత చిత్తరంగత ముఖ్యం కాబట్టి ఈరోజు మీ అందరికీ తర్వాత ఇది స్వామి ప్రదర్శన మీ అందరికీ కూడా ఈరోజు ఎవరో ఒక వ్యక్తి వాళ్ళ ఫోటో పట్టుకుని వాళ్ళని ఒదివేసి ఈరోజు మీరంతా కూడా ప్రతి ఒక్క పంచాయతీ నుంచి ఇంత పనిచేస్తున్న పార్టీ పెద్ద మీ అందరికీ కూడా ఇంకా నేను ఎక్కువ మాట్లాడను విధంగా మాట్లాడిన తర్వాత మా వాళ్ళ చేస్తూ మాట్లాడుతాం మధ్య కూడా మాట్లాడుతుందా మనందరి ముఖ్యమంత్రి చేద్దాం చంద్రబాబు నాయుడు గారు చూపడి అన్నాడు చూపడి ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి కూడా చదువుకునే అమ్మకి ఒక వింటే పదిహేను వేలు ఇద్దరు వింటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలభై ఉంటే అరవై వేలు అని చెప్పడం జరిగింది ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి మనకి కనిపించదు ఏదో కొంతమందికి నా అమ్మ మాత్రంగా ఇవ్వడం జరిగింది చాలా మందికి ఎందుకంటే నిన్న మనం చాలా పోయినా ఈరోజు గా ఆయన చెప్తా ఉన్నాడు జప్పి సమాజంలో పిల్లలకి అమ్మఒడి పట్ట అమ్మఒడి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జప్పి సమాజం అడిగితే అడగాల్సింది మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోకేష్ ఎందుకంటే ఎడ్యుకేషన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వాళ్ళని అడగాల వాళ్ళని అడిగి ಅಕ್ಕ ಮಾತಾಡೋದಾಗಿ ಧೈರ್ಯ ಉಂಟು ಎರಡ ನೆಪ್ಪು ಉದ್ಯೋಗಿ ಭಯಂ